హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five zero. ఈరోజు వచ్చేసి మన chapala curry అండి. మీకు ధనియాలు వేస్తున్నా, స్పూన్ ఉన్నర ధనియాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, హాఫ్ టీ స్పూను మిరియాలు, హాఫ్ టీ స్పూను ఆవాలు, కొన్ని హాఫ్ టీ స్పూన్ కంటే హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ మెంతులు. ఇవన్నీ దోరగా వేపుకుందామండి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుందాం. చూడండి, దోరగా పండ్లలాగా వచ్చేటట్టు వేపుకుందాం. ఇవి మంచి స్మెల్ వస్తుందండి, వేగుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఇప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుందంటే మనకు వేగుతున్నట్టు అర్థం. ఇవి కొంచెం చిట్పట్ మనాలి ఆవాలు, కొంచెం మెంతులు కూడా రెడ్ కలర్లోకి రావాలి, అయితేనే బాగుంటుంది. చూడండి, మనకు చిట్పట్ మంచి అప్పుడు వస్తుంది. ఇప్పుడు ఆఫ్ చేద్దాం. ఇక ఇదిగోండి, వన్ కిలో చేపలండి ఇవి. నిన్న సాయంత్రము మ్యాగ్నేట్ చేసి పెట్టినాను. ఇవి నిన్న సాయంత్రం మ్యాగ్నేట్ చేసి పెట్టినండి. చక్కగా మ్యాగ్నేట్ అయిపోయినాయండి ఇవి. సూపర్ అంటే సూపరు. ఇది ఏముంది చేప అంటే రూపు చందు చేప అండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. ఇక మూత పెట్టేద్దాం. ఆయిల్ పోసుకుందామండి. ఇగోనైతే ఇంత అంటే అందాజ చొప్పున పోస్తున్నాను. కొంచెం ఫిష్ కర్రీలో ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఇంత పోసినాను ఆయిల్. ఇదిగోండి, ఇంత ఆయిల్ పడుతుందండి. కొంచెం నలకలు నలకలుగా ఉన్నాయి, నల్లగా. ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, మెంతులు కొన్ని, అన్నీ కూడా కొన్ని కొన్ని, ఎక్కువ కాదు, కొన్ని కొన్ని. చూడండి, కొన్ని కొన్ని వేస్తున్నాను తాలింపులో. ఆయిల్ వేడింది. ఇవి రెండు ఉల్లిగడ్డలు అండి. ఇవి ఉల్లిగడ్డ తురిమినాను నేను. మనకు గర్జలు గీరే గంటే ఉంటుంది కదండి, దాంతో తురిమినాను.
మిక్సీలో పడితే కొంచెం టేస్ట్ వేరేగా ఉంటుంది, ఇట్లా తురిమితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. మంచిగా ఎర్ర ఎంతగానో వేపుకుందాము.
నేను కూడా.
టమాటా అండి, ఒకటి చిన్న టమాటా. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాండి కర్రీ, బాగుంటుంది. ఇది ఈ రకంగా కూడా మన ఛానల్లో చాలా రకాలు ఉన్నాయి, ఈ రకం లేదు, అందుకోసం ఈ విధంగా చేస్తున్నాను. రెండు నిమిషాలు ఇట్లా ఆయిల్ మగ్గనిద్దామండి మూత పెట్టి. చూడండి టమాటాలు మనకి ఈ విధంగా వేగుతున్నాయి. ఆయిల్లో టమాటాలు తొందరగా మెత్తబడతాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, స్పూన్కి నిండుగా. చూడండి మనకి చక్కగా ఉల్లిగడ్డలు కూడా మంచిగా వేగినాయండి, కలర్ వచ్చినాయి. ఇప్పుడు పసుపు వేసుకుందాము. మ్యాగ్నేట్ చేసేటప్పుడు దాంట్లో కూడా చేపలలో కూడా పసుపు వేసిందండి. ఇప్పుడు కొంచెము, అప్పుడు కొంచెం వేసినాను, చాలా తక్కువ వేసినాను. నీసు కూరల్లో కొంచెం పసుపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం వేసినాను. ఈ స్టేజ్లో సాల్ట్ వేద్దామండి. కొంచెం మంట సిమ్లో పెడుతున్నాను. ఇదిగోండి ఇంత వేస్తున్నాను సాల్ట్, ఇంత వేస్తున్నాను. దాంట్లో మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసిండండి. చూద్దాం, చాలకపోతే చూద్దామండి. కారం కూడా ఒక నిమిషం బాగానే ఉందండి. కారం ఒక స్పూన్ వేస్తున్నాను, దాంట్లో ఒక స్పూన్ వేసినాను, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను, సరిపోతుంది. చక్కగా కారము, అల్లం వెల్లుల్లిపాయ ఇవన్నీ చక్కగా వేగాలి. కలర్ చూడండి ఎట్లా వచ్చిందో, సూపర్గా వచ్చింది కలరు.
ఉన్నది.
చూడండి మనకి ఈ విధంగా వేగింది. టమాటా, ఉల్లిపాయ, కారం చక్కగా వేగిందండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసుకుందాం. కొంచెం అడుగున పిప్పి ఉంటే ఇట్లా మంచిగా ఒక ఐదు నిమిషాలు తెరలాలండి. ఇది పులుసు తెరలితే బాగుంటుంది. కొంచెం వాటర్ పోస్తుంది దీంట్లో, చాలా చిక్కగా ఉంది గ్రేవీ. కొంచెం ఒక గ్లాస్ వాటర్ పోస్తుంది, వాటర్ పోస్తున్నాడు దీంట్లో.
చూడాలి ఇప్పుడు.
కొన్ని వాటర్ పోసుకుందామండి కొంచెం. మనకు మరిగేసరికంటే గ్రేవీ చిక్క పడుతుంది, ఇంత ఉండదు. చాలండి మనకి ఇంత సరిపోతుంది. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మంచి. మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పొడి అండి, దీంట్లో కొంచెం వేద్దాం ఇప్పుడు. తర్వాత దించుకునేటప్పుడు కొంచెం వేద్దాం. పులుసులో మంచిగా ఉడుకుతుంది పొడి, మంచి స్మెల్ వస్తుంది. చూద్దామండి, మనకు పులుసు చక్కగా మరుగుతున్నది. ఇప్పుడు చేప ముక్కలు వేద్దామండి. ముందు తలకాయ వేద్దాం. బో జారిపోయిందండి చేల నుంచి. ఒక్కొక్క ముక్క నిదానంగా.
మెల్లగా.
మనకు ఈ ఫిష్లోంచి వాటర్ కూడా వస్తుందండి, మనకి సరిపోతుంది పులుసు. కొంచెం వాటర్ పోద్దాం, సరిపోతుందండి. ఇప్పుడు మనకు చక్కగా ఇప్పుడు ఇంకా గంట పెట్టొద్దు. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టిందండి. పది నిమిషాల వరకు ఉడకనిద్దామండి. పది నిమిషాల కంటే ఎక్కువ అవసరం లేదు chapala curry. పది నిమిషాల్లో ఉడుకుతుంది మనకి. మనకి గ్రేవీ ఈ స్టేజీలో కొంచెం ఉప్పు కారం చూసుకుందామండి. అటు అరే దేవా, ఉప్పు సరిపోలేదండి, ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు మనం ఇంతకుముందు దంచుకున్నది మసాలా పొడి అండి, ఇది ఇది మొత్తం వేసేస్తున్నాను. ఇక చేపలతో పాటు ఉడుకుతుంది ఇది కూడా. పచ్చిమిరపకాయలు వేద్దామండి. పులుసులో పచ్చిమిరపకాయలు బాగుంటాయి టేస్ట్ తింటే. ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఉడకనిస్తున్నాను. చూద్దామండి కర్రీ. చూడు గ్రేవీ చిక్కగా వచ్చింది చూడు. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి స్టార్టింగ్లోనే లైక్ చేయండి, subscribe చేసుకోండి ఛానల్ని. మన గ్రేవీ చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. ఇంకా కొంచెం ఉడకాలండి. ఉడికింది మనకి ఎట్లా తెలుస్తుంది అంటే నేను చూపిస్తాను ఉడికిన తర్వాత. చూద్దామండి కర్రీ. చక్కగా మన కర్రీ అయితే అయిపోవచ్చింది. మీకు చూపిస్తాను కదా, చూపిస్తాను అన్నాను కదా, ఉడికి ఉడికింది ఎట్లా మీకు తెలియాలన్నది. ముక్క ముక్క ఇట్లా ఉబ్బినట్టయితే అండి, ఇట్లా ఉబ్బినట్టయితే మనకు ఉడికినట్టు అర్థం తెలిసిపోతుంది. ఫ్రెష్ చేప మళ్ళీ ఉడికిపోయింది మనకు. ఇప్పుడు కొత్తిమీర వేసేద్దామండి ఫైనల్గా. ప్లీజ్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయడం, subscribe చేయడం మర్చిపోవద్దండి ప్లీజ్. మీ అందరికి చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకు రిక్వెస్ట్. మరొక వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటానండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఇట్లా చేసుకోండి ఒకసారి మీరు కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మన ఛానల్లో మూడు నాలుగు రకాలుగా ఉన్నాయండి చేపల కర్రీస్, మూడు నాలుగు రకాలు చేసినాను. ఇక ఇదొక రకం, ఇది ఒక రకం చేసినాను, చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. కొంచెం ఇట్లా మనం ముక్కలు అడ్జస్ట్ చేసి పెట్టుకోవడము, ఉప్పు కారం కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉంటుంది, ఆయిల్ ఎక్కువనే కావాలండి చేపల కూరలకు. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఆయిల్ తక్కువ ఉంటే బాగోదు. మరి ఏందమ్మా ఇంత ఆయిల్ వేసిండ్రని మీరు అనుకోవచ్చు, కానీ ఆయిల్ ఎక్కువ ఉండాలి చేపల కూరలు ఎప్పుడే కానీ, అయితేనే బాగుంటుంది. చూడండి గ్రేవీ ఎట్లా వచ్చింది, ఇంత చిక్క గ్రేవీ వచ్చింది, సరిపోతుంది మనకు. ఇక ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని. ఇక ఉంటానండి, మర్చిపోవద్దండి, స్టార్టింగ్లోనే సబ్స్క్రైబ్ చేసుకోండి.